వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు తులారాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నదో మనం ఈ కార్యక్రమం ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో రెండే గ్రహాల యొక్క మార్పు ఉన్నది. శుక్రుడు ఏడవ తారీఖు వరకు రెండవ స్థానమందు అనుకూలంగా ఉండి తర్వాత తృతీయ స్థానంలోకి వెళతారు. పదిహేడవ తారీఖు వరకు జన్మ రవి యొక్క దోషం ఉంటుంది. ఆ తదుపరి ఆయన రెండవ స్థానంలోకి సంచారం చేస్తారు. ఇక్కడ ఈ మాసంలో ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలు రాహువు, బుధుడు, శుక్రుడు, అలాగే వక్రించినటువంటి గురువు. ఈ గ్రహాల తాలూకు బలాల మీద తులారాశి వారు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుజుడు మిశ్రమమైనటువంటి గ్రహంగా చెప్పచ్చు. చాలా మంది నన్ను అడుగుతూ ఉన్నారు, మీరు కేతువు గురించి ఎందుకండి చెప్పట్లేదు అంటే, స్పెసిఫిక్గా గోచారవశాత్తు కేతువు కంటూ ప్రత్యేకమైన ఫలితాలు ఏమీ లేవు. ఉదాహరణకు ఒక శ్లోకం చూసుకుంటే, సౌభాగ్య భాగ్యమారోగ్యం అర్ధలాభం యశస్కరం గౌర్భూమి శత్రునాలాభం షష్ఠస్థానగతో ఫణి ఫణి అని శ్లోకం ముగుస్తుంది. అది ఒకటవ స్థాన ఫలితం నుండి ద్వాదశ స్థాన ఫలితం వరకు జన్మరాశిగతో ఫణి, ద్వితీయ స్థానగే ఫణి, విత్తరాశిగతో ఫణి, ఇలా ఫణి అనేటువంటి పేరుతోనే ముగుస్తుంది. అంతేగాని ఇది రాహు ఇది కేతు అనేటువంటి భేషజం భేదభావం అక్కడ మరి ఆ ఋషులు చెప్పలేదు. అందువల్ల కేతువు కంటూ ప్రత్యేకమైన ఫలితాలు ఉండవు. కాబట్టి వ్యయకేతువును మనం కొంత గోచారవశాత్తు తక్కువ వెయిటేజ్ ఇస్తాం. ఇంకా చెప్పాలంటే మీ భాషలో వెయిటేజ్ అంటారు చూసారు, సో దాన్ని తక్కువ వెయిటేజ్ జాతకంలో ఉంటుంది. కాబట్టి షష్టరాహు ఫలితాలను మనం గమనించవచ్చు. గురుడు బలాన్ని, రవి తాలూకు స్థితిగతుల్ని, బుధ బలాన్ని, శుక్ర బలాన్ని పరిశీలన చేసుకుంటే ఈ మాసం కొంత సానుకూలంగా గడిచేటువంటి మాసంగానే చెప్పచ్చు. గత మాసంతో పోల్చుకుంటే ఉన్నతమైనటువంటి స్థితి. ఎందుకంటే అటు శనేశ్వరుడు మరలా పంచమ భావ ఫలితాన్ని ఇస్తున్నారు, గురుడు సప్తమ భావ ఫలితాన్ని ఇస్తున్నారు, బుధుడు శుక్రుడు రెండవ ఇంట్లో ఉన్నారు. ఇవన్నీ కూడా శుభ పరిణామాలుగానే చెప్పచ్చు. అంటే మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపగలుగుతారు, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, కొంత సాంఘిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉండడం, ఉన్నత ఉద్యోగానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పించడం, అలాగే ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి కలుగుతూ ఉండడం, ఇవన్నీ కూడా ఒక ఆనందకరమైనటువంటి వాతావరణంగానే తులారాశి వారికి చెప్పవచ్చును. అయితే గతంలో కొన్ని ఆకస్మిక ధన నష్టాలు జరిగి ఉండొచ్చు అనుకోని విధంగా. చౌరాగ్ని నృప భీతిశ్చ గాత్రగాంభీర్యనాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే భవేద్ గురౌ. అక్కడ ఋషి ఒక మాట చెప్పారు, నిష్ఠురం సాహసం. ఇంకా ఎలా అయిపోతుందంటే అష్టమంలో గురుడు ఉన్నప్పుడు ఇక ఏమీ చేయలేని పరిస్థితి, మనకు ఒక అవకాశం రాకపోతుందా అని నిష్ఠూరంగా గడుపుతూ ఉంటారు. సాహసకృత్యాలు ఏమీ చేయలేరు. జీవితంలో సాహసించి ఏదైనా ఒక పని చేస్తుంటే అది ఫెయిల్ అవుతూ ఉంటుంది. మరి ఈ గ్రహస్థితి అంటే అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళనివ్వదు ఈ గ్రహస్థితి. ఎప్పుడూ కూడా సొంత కష్టము సొంత తెలివితేటలు ఉంటేనే తులారాశి వారు ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు గమనించండి, మే నెల దగ్గర నుండి ఇదే రకమైనటువంటి వైఖరి ఉంటుంది. సొంత తెలివితేటలు, కష్టము, శ్రమని నమ్ముకుని వెళితేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ అదృష్టాన్ని అంటే లాటరీలు, లక్కీ డిప్పులు, జోదము లేదా ఇంకోటి ఏదైనా సరే అలా అదృష్టాన్ని మీ అదృష్టం మీద బేస్ అయ్యి వెళ్ళేటువంటివి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండవు. చాలామందికి నేను ఇదే విషయాన్ని చెప్తూ ఉన్నాను. అదృష్టం అనేటువంటిది దైవం, దైవం నిర్ణయిస్తారు. మీరు చేసేటువంటి కర్మ ఫలితాలు, మీరు చేసేటువంటి పూజలు పునస్కారాలు ఇవన్నీ అదృష్టాన్ని తెచ్చిపెట్టాలి. గ్రహస్థితి వల్ల అయితే అదృష్టం అనేటువంటిది లేదు తులారాశి వారికి. ఈ మాసంలో అదృష్టం ఉంటుంది. ఈ మాసంలో ఏమవుతుంది అంటే కొంత దైవ బలం, కొంత అదృష్టం, కొంత మీ శ్రమ కలిసి జీవితంలో కొంత ఉన్నతమైనటువంటి ఫలితాన్ని సాధించగలుగుతారు. అది గత మాసాలకి ఈ మాసానికి ఉన్నటువంటి తేడా, అది ప్రస్ఫుటంగా మీరు గమనించవచ్చు. ఇక్కడ ఈ మాసంలో ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలు రాహువు, బుధుడు, శుక్రుడు, అలాగే వక్రించినటువంటి గురువు. ఈ గ్రహాల తాలూకు బలాల మీద తులారాశి వారు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుజుడు మిశ్రమమైనటువంటి గ్రహంగా చెప్పచ్చు. చాలా మంది నన్ను అడుగుతూ ఉన్నారు, మీరు కేతువు గురించి ఎందుకండి చెప్పట్లేదు అంటే స్పెసిఫిక్గా గోచారవశాత్తు కేతువు కంటూ ప్రత్యేకమైన ఫలితాలు ఏమీ లేవు. ఉదాహరణకు ఒక శ్లోకం చూసుకుంటే సౌభాగ్య భాగ్యమారోగ్యం అర్ధలాభం యశస్కరం గౌర్భూమి శత్రునాలాభం షష్ఠస్థానగతో ఫణి ఫణి అని శ్లోకం ముగుస్తుంది. అది ఒకటవ స్థాన ఫలితం నుండి ద్వాదశ స్థాన ఫలితం వరకు జన్మరాశిగతో ఫణి, ద్వితీయ స్థానగే ఫణి, విత్తరాశిగతో ఫణి, ఇలా ఫణి అనేటువంటి పేరుతోనే ముగుస్తుంది. అంతేగాని ఇది రాహు ఇది కేతు అనేటువంటి భేషజం భేదభావం అక్కడ మరి ఆ ఋషులు చెప్పలేదు. అందువల్ల కేతువు కంటూ ప్రత్యేకమైన ఫలితాలు ఉండవు. కాబట్టి వ్యయకేతువును మనం కొంత గోచారవశాత్తు తక్కువ వెయిటేజ్ ఇస్తాం. ఇంకా చెప్పాలంటే మీ భాషలో వెయిటేజ్ అంటారు చూసారు, సో దాన్ని తక్కువ వెయిటేజ్ జాతకంలో ఉంటుంది. కాబట్టి షష్టరాహు ఫలితాలను మనం గమనించవచ్చు. గురుడు బలాన్ని, రవి తాలూకు స్థితిగతుల్ని, బుధ బలాన్ని, శుక్ర బలాన్ని పరిశీలన చేసుకుంటే ఈ మాసం కొంత సానుకూలంగా గడిచేటువంటి మాసంగానే చెప్పచ్చు. గత మాసంతో పోల్చుకుంటే ఉన్నతమైనటువంటి స్థితి. ఎందుకంటే అటు శనేశ్వరుడు మరలా పంచమ భావ ఫలితాన్ని ఇస్తున్నారు, గురుడు సప్తమ భావ ఫలితాన్ని ఇస్తున్నారు, బుధుడు శుక్రుడు రెండవ ఇంట్లో ఉన్నారు. ఇవన్నీ కూడా శుభ పరిణామాలుగానే చెప్పచ్చు. అంటే మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపగలుగుతారు, తీర్థయాత్రలు, దైవ దర్శనాలు, కొంత సాంఘిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉండడం, ఉన్నత ఉద్యోగానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పించడం, అలాగే ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి కలుగుతూ ఉండడం, ఇవన్నీ కూడా ఒక ఆనందకరమైనటువంటి వాతావరణంగానే తులారాశి వారికి చెప్పవచ్చును. అయితే గతంలో కొన్ని ఆకస్మిక ధన నష్టాలు జరిగి ఉండొచ్చు అనుకోని విధంగా. చౌరాగ్ని నృప భీతిశ్చ గాత్రగాంభీర్యనాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే భవేద్ గురౌ. అక్కడ ఋషి ఒక మాట చెప్పారు, నిష్ఠురం సాహసం. ఇంకా ఎలా అయిపోతుందంటే అష్టమంలో గురుడు ఉన్నప్పుడు ఇక ఏమీ చేయలేని పరిస్థితి, మనకు ఒక అవకాశం రాకపోతుందా అని నిష్ఠూరంగా గడుపుతూ ఉంటారు. సాహసకృత్యాలు ఏమీ చేయలేరు. జీవితంలో సాహసించి ఏదైనా ఒక పని చేస్తుంటే అది ఫెయిల్ అవుతూ ఉంటుంది. మరి ఈ గ్రహస్థితి అంటే అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళనివ్వదు ఈ గ్రహస్థితి. ఎప్పుడూ కూడా సొంత కష్టము, సొంత తెలివితేటలు ఉంటేనే తులారాశి వారు ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు గమనించండి, మే నెల దగ్గర నుండి ఇదే రకమైనటువంటి వైఖరి ఉంటుంది. సొంత తెలివితేటలు, కష్టము, శ్రమని నమ్ముకుని వెళితేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ అదృష్టాన్ని అంటే లాటరీలు, లక్కీ డిప్పులు, జోదము లేదా ఇంకోటి ఏదైనా సరే అలా అదృష్టాన్ని మీ అదృష్టం మీద బేస్ అయ్యి వెళ్ళేటువంటివి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండవు. చాలామందికి నేను ఇదే విషయాన్ని చెప్తూ ఉన్నాను. అదృష్టం అనేటువంటిది దైవం, దైవం నిర్ణయిస్తారు. మీరు చేసేటువంటి కర్మ ఫలితాలు, మీరు చేసేటువంటి పూజలు పునస్కారాలు ఇవన్నీ అదృష్టాన్ని తెచ్చిపెట్టాలి. గ్రహస్థితి వల్ల అయితే అదృష్టం అనేటువంటిది లేదు తులారాశి వారికి. ఈ మాసంలో అదృష్టం ఉంటుంది. ఈ మాసంలో ఏమవుతుంది అంటే కొంత దైవ బలం, కొంత అదృష్టం, కొంత మీ శ్రమ కలిసి జీవితంలో కొంత ఉన్నతమైనటువంటి ఫలితాన్ని సాధించగలుగుతారు. అది గత మాసాలకి ఈ మాసానికి ఉన్నటువంటి తేడా, అది ప్రస్ఫుటంగా మీరు గమనించవచ్చు. ఇక ఆర్థిక పరంగా బాగున్నది, ఆరోగ్య విషయాలు బాగున్నాయి, సంతాన పరంగా బాగున్నది. ఇలా ఒక పాజిటివ్ వాతావరణంలోనే తులారాశి వారు ఈ మాసంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది కార్తీక మాసం కాబట్టి మరి ఈ గ్రహస్థితి అంతా కూడా సవ్యంగానే ఉన్నది. ప్రత్యేకించి పలానా గ్రహం దోషము, పలానా గ్రహం దోషంగా ఉండేటువంటి స్థానంలో ఉంది అని చెప్పడానికి ఏమీ లేదు. కాబట్టి అన్ని మిశ్రమమైన ఫలితాలే. మరింత మంచి ఫలితాలని సాధించడానికి పరమేశ్వర ఆరాధన అధికంగా చేస్తూ ఉండండి. ఆ పరమేశ్వర ఆరాధన వల్ల ఏమవుతుంది అంటే ఈ గ్రహస్థితి అంతా కూడా కొంత వ్యతిరేకంగా ఉంటే తగ్గుముఖం పడుతూ ఉంటుంది. అంతేగాక పౌర్ణమి, రవి సంక్రమణమైనటువంటి దినము, ఆరుద్ర, కృత్తికా నక్షత్రాలు, సోమవారాలు, ఇలా ముఖ్యమైనటువంటి రోజుల్లో చక్కగా శివాలయ దర్శనం చేసుకుని దీపారాధన చేయండి. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే ఇంకా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. స్వస్తి.